స్వరాష్ట్రం, స్వపరిపాలన, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవ నినాదాలతో మలిదశ తెలంగాణ ఉద్యమం ఉర్రూతలూగిందని తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు సందెల సునీల్ కుమార్ అన్నారు. హన్మకొండలోని హరిత హోటల్లో ఏర్పాటు చేసినటువంటి ఉద్యమకారుల సంఘం ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, ముందుగా అమరుడైనటువంటి శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సబ్బండ వర్గాలు ఉద్యమంలో పాల్గొన్నాయని, తొలిదశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులు కాగా మలిదశ ఉద్యమంలో పదమూడు వందల మంది అమరులయ్యారని అన్నారు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఉద్యమకారుల సంఘాన్ని స్థాపించి అనేక కార్యక్రమాలు చేపట్టామని ఆయన అన్నారు. ఇప్పుడు అనేక ఉద్యమ సంఘాలు పుట్టుకొస్తున్నాయని, నిజమైన ఉద్యమకారులకు సముచిత న్యాయం, గౌరవం దక్కడం లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు గుర్రం రఘు, అల్లబాబు, కాశబోయిన యాకన్న, ఇమ్మడి రవీందర్, గజ్జి సంతోష్, ముద్దసాని వెంకటేశ్వర్లు, వాసిరెడ్డి నరసింహారెడ్డి, సమ్మన్న, కక్కెర్ల వెంకన్నతో పాటు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల సమావేశం ఈరోజు హరిత హోటల్లో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. తెలంగాణ ఉద్యమకారుల సంఘాలని కొన్ని సంఘాలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. వాటిని అది చేసుకోవడం కోసమే నిజమైన ఉద్యమకారులము ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఉద్యమకారుల సంఘాలని రెండు వేల పద్దెనిమిదిలోనే స్టార్ట్ చేసి మొదలుపెట్టి ముందుకు పోవడం జరిగినది. ఇవాళ కొన్ని ఉద్యమ సంఘాలను పుట్టుకొచ్చి వాళ్ళ స్వార్థం కోసము జెండాలను ఎజెండాలను పక్కకు పెట్టి మరి కొందరు నాయకులకు, వ్యక్తులకు తొత్తులుగా మారడానికి ఉద్యమ సంఘాలని, ఉద్యమ ఫోరాలని మరి ముందుకు వస్తున్నాయి. వాటిని ఖండించడం కోసమే ఇవాళ నిజమైన ఉద్యమకారుల అయిన మేము ఉద్యమకారుల సంఘము పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులోనే ఇది ఉద్యమం స్టార్ట్ చేసినాము. మరి కొన్ని డిమాండ్స్ తోటి మళ్ళీ ముందుకు వస్తాము. మా దగ్గర ఉన్నాయి, మాకు సమా మాకు డిమాండ్లు ఉన్నాయి. మా డిమాండ్లనే కాంగ్రెస్ ప్రభుత్వము పెట్టడం జరిగినది, మేనిఫెస్టో పెట్టడం జరిగినది. వాటిని సాధించుకోవడం కోసము ప్లస్ మా హక్కుల సాధన కోసము మరి ఉద్యమ సంఘాన్ని, ఉద్యమ సమావేశాలను ఏర్పాటు చేసుకుంటూ ముందుకు పోతామని తెలియజేస్తున్నాము. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని ఎత్తుకోవడానికి పెట్టినటువంటి సమావేశాలు కాదు, సంఘం కాదు. మా హక్కుల కోసము
రెండు వేల పదిహేనులో పెడితే.
మా హక్కుల కోసము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.